హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీ వరకు అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. నేను వంట కూడా చేసేసానండి. ఇదిగోండి పిల్లలకైతే బాక్స్లు అయితే పెడుతున్నాను. ఇంకా మా పిల్లలు అయితే అల్లరి చూసారా ఎలా చేస్తున్నారో. ఇప్పుడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బాక్సులు పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇదిగోండి నైట్ అయితే మా వారైతే ఇక్కడ మందు అయితే రాశారనమాట, అదే ఉంది చూసారు కదా. నైట్ కొంచెం హెడేక్గా అనిపిస్తే మందు రాశారు. ఇదిగోండి పొడి పొడిగా ఉంది, ఇదే అనమాట. ఇంకా ఈరోజు కొంచెం తొందరనే లేసాను. ఈ మధ్యలో తొందర లేకపోతే పని అయితే అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే ఇంకా మా వారు కూడా తొందరగానే వెళ్ళాలి కదా, అందుకని ఇంకా పని చేసుకొని ఇప్పుడైతే ఫ్యాన్ వేయాలంటే చాలా చాలా ఉన్నదనమాట. అండ్ ఈరోజు అయితే కర్రీ మిల్ మేకర్ కర్రీ చేస్తాను. మొన్న ఫ్రైడే రోజు కూరగాయలు తెచ్చాం కానీ మరీ ఎక్కువ తేలేదు, ఇంకా అందుకని ఈరోజు అయితే మిల్ మేకర్ కర్రీ అయితే చేసాను. ఇంకా అదైతే బాక్సులు పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఈరోజు అయితే బ్లౌజ్ కట్టింగ్స్ వీలైతే నేనే నిన్నైతే బ్లౌజ్ కటింగ్స్ చేస్తుంటే వీడియో అయితే వేరే షూట్ అవ్వలేదు, వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఈ రోజు కూడా బ్లౌజ్ కటింగ్స్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి వీలైతే అలా చూడాలి. ఇంట్లోనే షాప్ దగ్గరికి వెళ్తే సౌండ్స్ విపరీతంగా వస్తున్నాయి. ఇక్కడ కూడా కొన్ని కొన్ని సౌండ్స్ వస్తున్నాయి కానీ ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ఇంకా షాప్ లో అయితే మరీ ఎక్కువ సౌండ్ అవుతుందని ఇక్కడైతే చేద్దాం అనుకుంటున్నాను. ఒక నాలుగు బ్లౌజులు అయితే కట్ చేస్తాను ఈరోజు మార్నింగ్. ఇంకా పిల్లలు వారు వెళ్ళిపోయిన తర్వాత. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అయిపోయింది, క్వార్టర్ టు ఎయిట్ కావస్తుంది. ఇంకా ఎయిట్ లోపు అయితే పిల్లలకి బాక్సులు పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఎయిట్ థర్టీ వరకు అంత పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా నేను వీడియో ఎడిటింగ్ అనేది చేసుకొని నైన్కి మళ్ళీ బ్లౌజ్ కటింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. నైన్ నుండి నైన్ థర్టీ వరకు అట్లా కటింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో నాలుగు బ్లౌజులు కట్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి వెళ్తాను. ఈ రోజు కూడా బ్లౌజులు అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి అనమాట. ఈ మధ్యలో ఏంటంటే చాలా అర్జెంట్ బ్లౌజులే వస్తున్నాయి. ఓకే, ఇప్పుడైతే పిల్లలకైతే బాక్సులు పెడతాను. వాళ్ళు అల్లరి చూసారు కదా బెడ్రూమ్లో అల్లరి అల్లరి. ఈ మిషన్ అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. ఇదిగోండి మా చెల్లి అయితే మొన్న ఊరు వెళ్ళినప్పుడు వైట్ది క్లాత్ పంపించింది. అంటే దసరాకి వెళ్ళినప్పుడు వాళ్ళ చిన్నోడికి, మా చెల్లె వాళ్ళ బాబుకి ఆ పాయింట్స్ది షర్ట్ కుట్టమని స్కూల్కి. కానీ నాకు అసలు గుర్తుండట్లేదు, అందుకని తీసి ఇక్కడ పెట్టాను. తర్వాత గుర్తుకొస్తుంది అని చెప్పేసి. లోపల అంటే అసలు గుర్తుకు రావట్లేదు. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కుట్టాలని చెప్పేసి ఇంక ఇక్కడ పెట్టేస్తాను అనమాట. వైట్ది వాడికి యూనిఫామ్ లాగా కుట్టాలి షర్ట్. ఓకే, ఇప్పుడైతే బా బాక్సులు అయితే పెట్టేస్తాను. కూర ఏం చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే చేశాను. మిల్ మేకర్లో కూడా టూ టైప్స్ ఉంటాయి కదా, అంటే కొంచెం పెద్దవి చిన్నవి. ఇవేమో చిన్నవి అనమాట. మా జస్సుకేమో చిన్న ఇష్టం, ఇంక మాకేమో పెద్ద ఇష్టం. కానీ ఇంకా ఇప్పుడు వెజిటేబుల్స్ ఏం లేవని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మిల్ మేకర్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా ముగ్గురికి ఇష్టమే, మా ఆయనకి కొంచెం ఇష్టం ఉండదు. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే బాక్సులు, పిల్లలకి మా వారికి ఇదిగోండి లంచ్ బాక్సులు. ఇప్పుడు కర్రీస్ కర్రీ అయితే పెట్టాలి. లంచ్ అంటే రైస్ అయితే పెట్టాను కానీ కూర పెట్టాలి.
ఇదిగోండి ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను. అండ్ రైస్ కొంచెం కర్రీ ఉంటే కర్రీ కూడా బాక్స్లో పెట్టేశాను. అండ్ తర్వాత వాటర్లో పెట్టాను అనమాట, చీమలు వస్తున్నాయేమో అని. ఇంకా అంత క్లీన్ చేసుకున్నానండి. బయట అయితే క్లీన్ చేసిన కానీ ముగ్గు అయితే వేయలేదు. టైం వచ్చేసి అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడే షాప్కు బయలుదేరుతున్నాను. టైం చాలా అయింది. ఎందుకంటే కవర్లో అయితే బ్లౌజులు ఉన్నాయి, కట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదండి. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాను నేను. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా బయలుదేరాలి, టైం అయితే చాలా అయిపోతుంది కదా. ఈరోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిపోయింది అనమాట, కానీ తప్పదు, ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఫేస్ మీద అయితే చూడండి ఎలా అయిపోయిందో. వాజ్లిన్ అంటే లిప్ బామ్ పెట్టుకున్నాను, అందుకే ఎలా ఉంది షైనీగా. కొంచెంసేపు అలానే ఉంటుంది కదా అని ఉంచేసాను. బయట అయితే ఏం క్లీన్ చేయలేదు ఈరోజు.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇంటికి వచ్చాను అనమాట. టైం వచ్చేసి అయితే ఎంత అవుతుందంటే త్రీ ట్వంటీ అవుతుంది. నేనైతే త్రీకి వచ్చాను. త్రీకి వచ్చేసి ఇంకా అన్నం మీద తినేసాను ఫస్ట్. అన్నం తిన్న తర్వాత ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకోవాలి. ఇంత మధ్యాహ్నం టైంలో అయినా కూడా చలి అయితే విపరీతంగా వస్తుంది నాకైతే. అంటే విపరీతంగా అంటే చలి అయితే ఉందన్నమాట. అందుకని అయితే నేను నిన్న ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఏంటి అంటే ఇదిగోండి, వాల్ పేపర్ ఒకటి ఆర్డర్ పెట్టాను, వుడ్ కలర్ ఉండేటట్టు. ఇది ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను, అంటే చెప్తాను. వుడ్ కలర్ది అయితే ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది వుడ్ కలర్ది. ఇదిగోండి, ఇంకా ఓపెన్ చేశాను అంతగా, ఇంక ఇదైతే విప్పదీయలేదనమాట. చూసారు కదా, ఎందుకు ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తానండి. అండ్ టైం వచ్చేసి అయితే త్రీ ట్వంటీ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే రాలేదు కదా, పిల్లలు వచ్చేంతవరకు అయితే ఇంకా నేను ఒక కొంచెం వీడియో ఎడిటింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే ఎందుకంటే ఇంకా టూ డేస్లో అంటే ఈరోజు అయితే మా నాన్న అయితే వస్తున్నారనమాట. అందుకని ఇంకా వస్తే ఇంట్లో మనం వీడియో ఎడిటింగ్ చేయగలుగుతామో లేదో, అందుకని ఈరోజు అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఒక రెండు వీడియోస్ అయితే వీలైతే ఈ ఎప్పుడు సండే వరకు ఉంటారు మా నాన్న అయితే. సండే వరకు ఉంటారు కాబట్టి, అంటే మండే రోజు వెళ్తారు. ఫోర్ డేస్ ఉంటారు కాబట్టి ఈ ఫోర్ డేస్లో వీలైతే వ్లాగ్స్ పెడతాను, లేదంటే ఈ ఫోర్ డేస్ నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే కటింగ్ వీడియోసే పెడతాను. వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర షూట్ చేసిన వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు షూట్ చేసినవి ప్లస్ ఈరోజు అయితే ఒక నాలుగు బ్లౌజులు కట్ చేస్తాను కదా, అదొక వీడియో ఉంది. అంటే అది విడివిడిగా కట్ చేయలేదు, ఒకటే కట్ చేశాను అనమాట. అంటే ఒకటేసారి కట్ చేశాను, అది కూడా వీడియో షూట్ చేశాను, అది ఒకరోజు. తర్వాత ఇంకా వేరే బ్లౌజులు నేను ఆల్రెడీ అంతకుముందు ఉన్నాయని చెప్పాను కదా కొన్ని, అవి కూడా వీలైతే అవి కూడా పెడతాను దీంట్లో. ఇంకా స్టిచ్చింగ్ ఛానల్లో అయితే వీలైతే పెడతాను అవి కూడా, ఇంకా లేదంటే మాత్రం లేదు. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అంతకు కుదరదు. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ కూడా చేస్తానో లేదో తెలియదు. అందుకనే నేను ఆ ఉన్న వీడియోస్ని అయితే ఈ నాలుగు రోజులు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఎప్పుడు మన ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత, ఎప్పుడంటే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మా నాన్న అయితే వచ్చారనమాట ఇక్కడికి. అప్పుడు ఓల్డ్ రూమ్లో ఉన్నప్పుడు, అక్కడ ఆ రూమ్లో ఉన్నప్పుడు, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి కన్ను ఆపరేషన్ చేయించాం కదా, అప్పుడు నా దగ్గరికి అయితే వచ్చారనమాట. అంటే ఆపరేషన్ చేయించిన తర్వాత నా దగ్గరికి తీసుకొచ్చుకొని నేను వన్ వీక్ అయితే ఇంకా ఇక్కడే ఉన్నారనమాట మా దగ్గరే. వన్ వీక్ నేనైతే డ్రాప్స్ అవి వేసుకుంటూ, అంటే ఖచ్చితంగా వన్ వీక్ అయితే డ్రాప్స్ అయితే రెగ్యులర్గా వేయాలన్నమాట. అది ఎలా అంటే మార్నింగ్, మధ్యాహ్నము, ఆఫ్టర్నూను, మళ్ళీ నైట్, అట్లా ఫోర్ టైమ్స్ డ్రాప్స్ వేసుకుంటూ ఉండాలి. అవి ఒక మూడు మూడు రకాలు నాలుగు రకాల డ్రాప్స్ ఉంటాయి. అలా అన్నీ వేసుకుంటూ నేను చూసుకున్నాను అనమాట వన్ వీక్. అప్పుడు నేను అంటే వచ్చే ముందు నేను ఒక వీడియో పెట్టాను అనమాట. అంటే మా నాన్నగారు వస్తున్నారు, ఇంకా నేను మళ్ళీ ఈ ఆయన ఉన్న రోజులు నేను వీడియోస్ పెడతానో లేదో తెలియదు అని చెప్పేసి వీడియోస్ పెట్టాను, వీడియో పెట్టాను అనమాట. అప్పుడు ఆల్రెడీ ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో. అయితే అప్పుడు అప్పటి వరకు మన ఛానల్ చాలా వ్యూస్ వచ్చినాయి అనమాట. అంటే చాలా అంటే పర్లేదు, ఒక రేంజ్లో వెళ్ళిపోయినాయి కొత్త న్యూగా స్టార్ట్ చేసినా కూడా. అప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట మా నాన్న వచ్చే ముందే. ఇంకా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత దాన్ని కూడా మేము సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా అప్పుడు దాకా వచ్చిన వ్యూస్, ఇంకా నేను ఆ వీడియో పెట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అదే వన్ వీక్ ఉన్నారు కదా, వన్ వీక్ తర్వాత మళ్ళీ నేను వన్ వీక్లో సరిగా వీడియోస్ పెట్టలేదు. సరిగా వీడియోస్ పెట్టకపోయేసరికి వన్ వీక్ తర్వాత పెట్టాను, కానీ అంతగా అయితే రీచ్ రాలేదనమాట. అంటే అంతకుముందు వచ్చిన రీచ్ తర్వాత రాలేదు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నాకు నెల రెండు నెలలనే వచ్చేసిండ్రు అనమాట. చాలా తొందరగా వచ్చేసిర్రు. కానీ ఇంకా మిగిలిన ఫైవ్ హండ్రెడ్ రావాలంటే మాత్రం నేను వన్ వీక్ గ్యాప్ ఇచ్చిన కాబట్టి చాలా లేట్ అయిపోయింది. కానీ మొత్తానికైతే తొందరనే వచ్చేసిర్రులేండి అప్పుడు. అంటే కొంచెం లేట్ అయినా కూడా వచ్చేసారు. అలా అప్పుడు వచ్చారు మా నాన్న. మళ్ళీ ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే ప్రాబ్లం అనమాట. కన్ను బాగాలేదని చెప్పేసి మళ్ళీ వచ్చారనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఇక్కడే ఉంటారు. అందుకని మళ్ళీ కూడా నేను వీడియో అందుకే వీడియోస్ పెడతానో లేదో అంటే కొంచెం లేట్ అయినా కూడా కొంచెం ప్రాపర్గా లేకపోయినా మీరు అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇంకా ఇప్పుడు కూడా నేను మైక్ లేదు, నార్మల్గా మాట్లాడుతున్నాను కాబట్టి మీకు వాయిస్ సరిగా వినిపిస్తుందో లేదో తెలియదు. నేనైతే పెడుతున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే చాలా సార్లు ఒక సిస్టర్ అయితే బాడీ మెజర్మెంట్స్ గురించి అడిగారు కదా, వీలైతే షాప్లో బాడీ మెజర్మెంట్స్ గురించి రేపు ఒక వీడియో తీస్తాను, అది కూడా పెడతాను. ఎందుకంటే చాలాసార్లు అడిగారు కదా, ఓకే. అండ్ ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే చూడండి మళ్ళీ ఎన్ని జమ అయినాయో, అదిగోండి ఆ బుట్ట నిండిపోయిందనమాట బట్టలకి. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాతనే నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయాలి, ఓకేనా. ఇప్పుడైతే షాప్కి బయలుదేరుతాను. ఇక టీ పెట్టుకోవాలి ఫస్ట్.